కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని, కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు భరోసా కరువైందని కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి సెప్టెంబర్ ఆరున బీఆర్ఎస్ లో చేరుతున్నట్లు విలేకరుల సమావేశంలో ప్రకటించిన మాజీ మున్సిపల్ చైర్మన్ బి కేశవ్, మాజీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు.
మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. పిలిచిన వెంటనే అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. నేను
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
నేను
వాయిస్
కాంగ్రెస్ పార్టీ లోపల పనిచేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆరో తారీఖున మరియు ఆరో తారీఖులో ఆరో తారీఖు ఏమన్నా ఇబ్బందులు ఉంటే పదో తారీఖు ఈ రెండు తేదీ లోపల భారత బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల తారక రామారావు గారి సమక్షం లోపల పార్టీలో చేరడం జరుగుతుంది. నాతో పాటు పలువురు కౌన్సిలర్లు, పలువురు సర్పంచులు, పలువురు ఎంపీటీసీలు, మా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు, వీరితో పాటు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
పార్టీ మారడానికి ఉద్దేశం?
పార్టీ గతం లోపల కాంగ్రెస్ పార్టీ లోపల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి సుమారు రెండు వేల మంది గత రెండు నెలల కిందట పార్టీ లోపల మరి కార్యకర్తల భవిష్యత్తు గురించి మాట్లాడడం జరిగింది. మరి పార్టీ పిలిచి ఏమైనా మాట్లాడుతుందేమో అనుకున్నాం, కానీ ఎవరు ఎలాంటి స్పందన లేదు. కాబట్టే మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మా అవసరం లేదని నిర్ణయించుకున్న తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి సన్నద్ధం చేసుకోవడం జరిగింది.
జూపల్లి సమక్షంలో మీరు చేరారు. జూపల్లి మీకు ధోకా ఇచ్చినట్లేనా?
దోకా ఇచ్చిండ్రా అనేది మీ మీరు మీకే తెలుసు. మరి పార్టీలో చేర్చుకున్న వాళ్ళు ఆలోచించుకున్న వాళ్ళు పార్టీలో చెప్పేది ఒకటి చేసేది ఒకటి అంటే మరి మీకే అన్నీ తెలుసు. మీరు నాకంటే మీకే ఎక్కువ తెలుసు ఏం జరిగింది గద్వాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ గురించి, రాజకీయ కారణాలు కూడా మీకే తెలుసు.
మొన్నటిదాకా తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ మీరు ఏ పార్టీ నుండి గెలిచిండ్రు?
బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి
మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తుండ్రు.
మళ్ళీ బీఆర్ఎస్ పార్టీల కంటే ఏ పార్టీ telangana రాష్ట్రం లోపల మరి ప్రజల పక్షాన పోరాటం చేయడం లేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ రేపు భవిష్యత్తు లోపల telangana లోపల బీఆర్ఎస్ పార్టీ అయితేనే ప్రజలకు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
అంటే కాంగ్రెస్లో ఎవరు పట్టించుకోవడానికే వెళ్తుండ్రు, మాకు టికెట్లు రావని చెప్పి వెళ్తుండ్రు అని ఆరోపణలు ఉన్నాయి గద్వాల.
కా
మాకు టికెట్ల గురించి సమస్యే లేదు. మేము ఏ టికెట్ మీద గెలిచే దమ్ము ధైర్యం మాకుంది.
Congress party B C declaration forty two percent reservation అంటుంది. మీరు ఒక బీసీ నాయకుడిగా ఒక రెండు మూడు సార్లు మున్సిపల్ చైర్మన్గా పనిచేసారు. ఈ సమయంలో మీరు ఎందుకు రాజీనామా చేస్తారు?
బీసీ ఎక్కడ బీసీ ఊక బీసీ ఢిల్లీలో ఊకిపోయి ధర్నాలు చేస్తే బీసీ డిక్లరేషన్ కాదు కదా. ఈ గద్వాల బీసీ ఏమైంది? బీసీ నాయకురాలకి బీసీలకి అవమానం అన్యాయం జరుగుతుంది. మరి దాని గురించి పీసీసీ అధ్యక్షుని కలిసినారు, ఎంపీ గారిని కలిసినారు, అందరిని కలిసినారు. ఏఐసిసి మెంబర్లు గద్వాలకు వచ్చిపోయినారు. ట్వంటీ ఫోర్ అవర్స్ మీరే చూసిండ్రు. ట్వంటీ ఫోర్ అవర్స్లో గుడ్ న్యూస్, ఫార్టీ ఎయిట్ అవర్స్లో గుడ్ న్యూస్ అని చెప్పిండ్రు. అన్ని బ్యాడ్ న్యూస్లు తప్ప కాంగ్రెస్ పార్టీలో గుడ్ న్యూస్లు ఎక్కడ లేదు గద్వాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో. నేనంటే కొత్తగా పోయినా కాంగ్రెస్ పార్టీలో గతం లోపల ఇరవై ఐదు ఏళ్ళు పనిచేసిన, మళ్ళీ తర్వాత బీఆర్ఎస్లో పది సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి పోయినా. కాంగ్రెస్ పార్టీ లోపల పనిచేస్తే మరి బీసీ డిక్లరేషన్ బీసీ అంటున్నారు. ఏడా ఉంది బీసీలకు? గద్వాల నియోజకవర్గంలో బీసీలు న్యాయం జరిగిందే? ఎక్కడ జరిగింది? ఏమిట్లా జరిగింది చెప్పమని చెప్పండి.
అన్న ఇప్పుడు అదే బీసీ నాయకురాలకి మీరు అండగా ఉన్నారు. పార్టీలో పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటా నేను మీటింగ్లో చెప్పినారు.
అవును అవును, ఎస్
ఆమె సరితకు పూర్తి బాధ్యతలు నియోజకవర్గంలో అప్పచెప్పకుంటే గాంధీ భవన్ వరకు పాదయాత్ర చేస్తాను నేను అని అన్నారు.
ఎస్ మరి ఏం లేదు కదా.
ఇప్పుడు ఆమె ఇంకా ఆమె పార్టీ మారలేదు, ఆమె పార్టీలోనే ఉంది, ఆమెకు అండగా ఉంటా అన్న మీరు ఇప్పుడు పార్టీ మారడానికి గల కారణం ఏంటి?
నేను ఏమంటున్నా, రెండు నెలలు అయింది, ఎస్ లేదు నో లేదు అన్నప్పుడు ఏం ఏం అంటే వాళ్ళ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళకి ఇంకా ఉంటే ఏమైనా ఇది ఉండొచ్చు.
అంటే మీరు.
కానీ నాకు అట్లాంటి ఇట్లా చూస్తే కనపడలే ఎక్కడ. నాకు కూడా టౌన్ లోపల కానీ నాకు కూడా నా వెనకలో ఉన్న వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో నేను పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎమ్మెల్యే బీఆర్ఎస్లోనే ఉన్నా నేను కాంగ్రెస్లో చేరలేదు, అభివృద్ధి కోసం పోయారన్నారు. ఇప్పుడు మీ బీఆర్ఎస్లో మీరు చేరుతున్నారు, మరి ఆయన మీరు ఒకటేనా?
ఇప్పుడు నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నా, బీఆర్ఎస్లో ఎమ్మెల్యే గారు ఉన్నా అని చెప్తున్నారు. మరి రేపు ఆరో తారీఖు కార్యనిర్వాహక అధ్యక్షులు వస్తారు, అప్పుడు చెప్తారు ఎవరు బీఆర్ఎస్ ఎవరు కాంగ్రెస్ అనేది. ఆ రోజు ఆయన చెప్తాడు. ఇంకా నేను కాంగ్రెస్ పార్టీలో సభ్య బీఆర్ఎస్లో సభ్యత్వం తీసుకోలే. సభ్యత్వం తీసుకున్న తర్వాత నేను బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడతాను.